అన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ.
వైఖరి సామాన్య జీవితాలతో తెలంగాణ టీఆర్ఎస్ మొండి వైఖరి. టీఆర్ఎస్ కోర్టు తీర్పును, కోర్టు తీర్పును, కోర్టు తీర్పును పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే కోర్టు తీర్పును LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే. సత్యం కానీ నశించాలి, నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి, నశించాలి. సామాన్య జీవితాలతో చెలబడుతున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మొండి వైఖరి, టీఆర్ఎస్ ప్రభుత్వం మొండి వైఖరి.
LRS LRS రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు.
రద్దు
హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని LRS వెంటనే పాత పద్ధతిలో, పాత పద్ధతిలో, పాత పద్ధతిలో హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని, హైకోర్టు తీర్పుని. పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు. హైకోర్టు తీర్పును, హైకోర్టు తీర్పును, హైకోర్టు తీర్పును. పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో
వద్దురా నాయనా. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. LRS ను వెంటనే, LRS ను వెంటనే పాత పద్ధతిలో ఉన్న రిజిస్ట్రేషన్లు
చేయాలి, రద్దు చేయాలి. పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు.
చెట్టు మీది కొంగ కేసీఆర్ దొంగ, చెట్టు మీది కొంగ కేసీఆర్ దొంగ, చెట్టు మీది కొంగ కేసీఆర్ దొంగ, చెట్టు మీద
రిజిస్ట్రేషన్లు
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. కోర్టు తీర్పును, కోర్టు తీర్పును, ప్రభుత్వం మొండి వైఖరి. LRS వెంటనే, LRS వెంటనే.
తప్పేముంది సార్, మీరు ఎంప్లాయ్, మీరు డ్యూటీ మీరు చేస్తారు సార్.
హైకోర్టు సార్ ఇలా సార్ రిజిస్ట్రేషన్ ఇవ్వాలి సార్, ఇలా సార్, సార్ నిన్నే.
నిన్నైనా సార్, ఒక్కటి కూడా కాలేదు సార్. నిన్ననే సార్, నిన్న స్టార్ట్
రిజిస్ట్రేషన్ నిన్న.
సార్ 24 అయితే వేయమన్నాడు కదా సార్. 24 చేస్తున్నారా?
నిన్ననే.
24 24 కదా.
24 అసలు ఒక్కటి కూడా కాలేదు.
అందరు సార్ ప్రజలు తిరగబడుతున్నారు సార్. మీ సేవ పద్ధతి.
జగిత్యాల రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరఫు నుంచి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇది సామాన్యుల మీద చాలా భారం పడే పరిస్థితి. ఈ రోజు నాడు రిజిస్ట్రేషన్ మీద ఎంతోమంది భూములు అమ్ముకున్నారు, రైతులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఈ రోజు నాడు ఏదో పరిస్థితుల వాళ్ళ అవసరాల కొరకు అమ్ముకుంటే కూడా LRS అనేది కట్టమంటున్నారు వీళ్ళు గవర్నమెంట్. కనుక దీనిని వెంటనే రద్దు చేయాలని మేము జగిత్యాల అసోసియేషన్ తరఫు నుంచి కోరుతున్నాం. ఇది రాష్ట్రం మొత్తం కూడా దీని మీద ఈ రోజు నాడు ధర్నాలు, రాస్తా రోకోలు కూడా జరుగుతున్నది. కావున గవర్నమెంట్ వెంటనే నిర్ణయాలు తీసుకొని ఈ LRSని రద్దు చేయాలి. అమాయకమైన పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్కు అమలు తీసుకురావాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఇది కరెక్ట్ కాదు, ఇది గవర్నమెంట్ తీసుకున్న డిసిజన్ కరెక్ట్ కాదు, ఇది రాంగు. కనుక LRSని తీసేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది చాలామందికి బాధాకరమైన విషయం. ఇది.
ఏ విధంగా లేని విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము LRS పేరు మీద సామాన్య ప్రజలను మరియు వ్యాపారులను చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ విషయమై దాదాపు 100 రోజుల నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆఫీసుల ముందు సామాన్య ప్రజలు మరియు ఈ వ్యాపారం చేసేవారు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయమై గౌరవనీయ హైకోర్టు పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు కొనసాగించాలనే ఉద్దేశంతో సరైన డైరెక్షన్ ఆ యొక్క డైరెక్షన్ అమలు పరచకుండా మళ్ళా పాత మన సీసాల కొత్త సార లెక్క పాత మీదకేమో పాత చూపెట్టుకుంటూ లోపల మాత్రం విధానం మొత్తం తప్పుడు విధానం చేస్తుండు. ఇప్పటికి కూడా ఈ సర్వర్ అనేది ఎంతో ప్రాబ్లం అవుతుంది. గత 2-3 రోజులుగా ఎక్కడ కూడా సర్వర్ శాఖ ఓపెన్ అయితే లేదు, ఆప్షన్స్ కరెక్ట్ లేవు. గతంలో జరిగిన విధంగా రిజిస్ట్రేషన్లు కొనసాగించితే ప్రతి ఒక్కరికి ఇబ్బందులు కలగవు. LRS పేరు మీద సామాన్య ప్రజలను దోచుకోవడానికి ఈ యొక్క రాష్ట్ర తప్పనిసరిగా నిన్ను మాత్రం నీ ప్రగతి భవన్లోనే బొందపెడతాం. ఎట్టి పరిస్థితి లోపల పాత పద్ధతి రిజిస్ట్రేషన్ జరగకపోతే మేమందరము ఉరేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ రోజున మీకు 100 రూపాయలు లేకుండా తిరగలేని పరిస్థితి ఉన్నది. 4 నెలల నుంచి ఎంతో ఘోరమైన పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఇప్పటికైనా 90 ml దాకా నిద్రపోకూడదు కాదు. రా బయటకెళ్ళు, సామాన్య యొక్క ప్రజలు సామాన్య యొక్క జీవితాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి ఆలోచించు. ఆలోచించగదా మాత్రం మేము మాత్రం తప్పనిసరిగా నీ మీద యుద్ధం ప్రకటిస్తామని ఎందుకు తెలియజేసుకుంటూ.
మరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషం. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా ఎందుకోసం వచ్చిందో, తెలంగాణ రాష్ట్రం ఎందుకు సిద్ధించిందో అందరికీ తెలుసు. నిధులు, నీళ్లు, నియామకాల కొరకు సిద్ధించిన అంశం మరి అందరికీ తెలిసింది. మరి నిధులు లేవు, నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు. ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి వ్యక్తులు మరి జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ ఏదైతే వ్యాపారం చేస్తూ తను జీవిస్తూ ఇతరులకు లాభాలు చేస్తూ తన కుటుంబాన్ని పోషించేటువంటి తరుణంలో మరి రాష్ట్ర ప్రభుత్వం LRS పేరిట ఒక బండ తీసుకొచ్చి నెత్తి మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను సోదరులారా. రాబోయేటువంటి రోజుల్లో కూడా మీ LRS రద్దు చేయాలని చెప్పి తప్పకుండా గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏకమై ఒకప్పుడు ఏదైతే జగిత్యాల గడ్డకు చరిత్ర ఉంది సోదరులారా, బడా పెత్తందారులను తరిమినటువంటి గడ్డ ఈ జగిత్యాల గడ్డ. రష్యా గోడలపైన జగిత్యాల చరిత్ర ఉన్న సందర్భాన్ని గుర్తు చేస్తాను. అదే చరిత్ర రానున్న రోజుల్లో సృష్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ మీ ఇస్తున్నాను. జై హింద్, జై
లోనే రిజిస్ట్రేషన్స్ కొనసాగించాలని హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును తూచా తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు రియల్ ఎస్టేట్ సంఘం నుండి ఇక్కడ ధర్నా చేస్తున్న సోదరులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరపున మేము పూర్తిగా సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు కేవలం ప్రభుత్వ ఖజానా నింపుకోవడం కోసం LRS పేరు మీద ప్రజల నుండి దోచుకుంటా ఉన్నారు. మరి ఏదైతే LRS ఏదైతే రెగ్యులేషన్ స్కీమ్ ఉందో దాని ద్వారా మరి గతంలో ఎన్నో ఏళ్ళ కింద కొనుక్కున్నటువంటి అనేక మంది తన జీవితాంతం కూడబెట్టుకున్నటువంటి డబ్బును మరి దాంతో కొనుక్కున్నటువంటి కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఇటువంటి వాటిని మరి ఈరోజు ఇల్లీగల్ అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఏ విధంగా ఇల్లీగల్ అవుతుంది? మేము గతంలో కూడా LRS రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ నుండి పూర్తిగా మేము అనేక సందర్భాల్లో కూడా మేము ధర్నాలు చేపట్టడం జరిగింది. అందరికి కూడా మరి రియల్ ఎస్టేట్ సోదరులందరికీ కూడా మేము పూర్తిగా వారు చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమం సంపూర్ణంగా మద్దతిస్తాం, వారు వెన్నంట ఉంటాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా మేము ఈ యొక్క LRSకు అగేన్స్ట్గా చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఉద్యమానికి మేము వెనుక అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటూ భారతీయ జనతా పార్టీ నుండి మేము ఎప్పుడు కూడా వారు ఎన్నంటూ ఉంటాం.
భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ కూడా LRS రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తుందని సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.